క్రియాశీలక సభ్యత్వ కిట్ల పంపిణీలో సేవలు అందించిన వాలంటీర్లతో సమావేశంలో శ్రీ పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు చాలా ఆ ఎందుకు కమిట్మెంట్ తెలియదు అంటే మేబీ అంటే హిస్టరీ చదువుతూ ఉంటే ఎంత సాక్రిఫైసెస్ జరిగింది ఎంతమంది అంటే మనకి ప్రతిసారి ఈ అంటే మన ఇల్లు బాగుండాలి దేశం బాగుండాలి ఎంతమంది తప్పన ఇల్లు బాగుండాలంటే మన తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఒక ఇల్లు నిలబడు అలాగే ఎంతమంది నాయకులు ఎన్ని బలిదానాలు జరిగితే ఒక దేశం ఉంటుంది సో ఎంతసేపు గిల్ట్ ఏమి ఉండేదంటే ఎంతసేపు మనం తీసుకోవడం అలవాటు అయిపోయింది పండింది కానీ తిరిగి ఇవ్వడం అలవాట్లేదు కదా అనిపించింది చిన్నప్పటి మేబీ ఆ తప్పన సినిమాలో ఒక మంచి స్థితి ఉన్నా కానీ ఎందుకు అంత తృప్తిని ఇవ్వలేదంటే పొలిటికల్ పార్టీ పెట్టాక నిలబడ్డాక నిలదొక్కున్నాక ఇది చాలా చాలా బలాన్ని ఇచ్చింది మీరే కనుక లేకపోతే అంటే ఇంతమంది అంటే వాట్ ఇస్ అ పొలిటికల్ పార్టీ ఇట్ ఈస్ నాట్ అబౌట్ మనీ అది ఒక డబ్బుకి సంబంధం లేదు లేదంటే ఎక్కువ పాపులారిటీ ఉంటే సంబంధం లేదు ఇది ఒక గుంపు ఒక బలమైన వర్గం సమూహం అండ్ కామన్ ఐడియాలజీ మీద వాళ్ళందరూ వస్తే ఎలా ఉంటుంది అంటే నేను నేను మాట్లాడినప్పుడు ఎందుకు ఎక్కువ మంది ఫస్ట్ భయపడతారు నేను మాట్లాడినప్పుడు ఎందుకంటే ఇంపాసిబుల్ ఉంటారు ఫస్ట్ నేను మాట్లాడినప్పుడు ఎలా జరుగుతుంది అంటారు ఎలా ముందుకు తీసుకెళ్తాము అని సందేహం ఎందుకంటే ఆ సగటు మనిషి సందేహాలు నాకు ఉంటాయి కానీ నేను ఓవర్కమ్ చేసి వచ్చాను మనం ఒక్కళ్ళని అడిగేసి ఎంతమంది వచ్చారు ఈ రోజు మీ అందరిని చూస్తే నాకు మనస్ఫూర్తిగా బ్యూటిషియన్ పని అసలు మీకు రాజకీయాలకు సంబంధం ఏంటంటే కానీ మీరు వచ్చారు కదా బలంగా ఒక హౌస్ వైఫ్ ఉన్నాను ఇక్కడ అలాగే ఉద్యోగం నేను లేదా కాంట్రిబ్యూట్ చేయడానికి ఉన్నారు ఉన్నారు ఇట్లా ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క స్టోరీ ఉండదు ఈ రూమ్లో ఉన్న దాదాపు వంద మంది ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్క కథలు భయం నేను ఎందుకు చేస్తున్నాను పని నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను నా కోరిక ఏంటంటే ఈ ఇన్సూరెన్స్ అమౌంట్ పెంచాలని కోరుకుంటున్నాను అది ఎలా జరుగుదంటే నాకు చాలా ఇన్సూరెన్స్ కంపెనీస్ చాలా మాట్లాడాలి సో అందుకని మన ఈ ప్రేరణే మొన్న జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనిచేసే శ్రామికులందరికీ వాళ్ళు ప్రీమియం కూడా పే చేయకుండా ముందు డైరెక్ట్గా ఒక రెండు లక్షలు ఇచ్చేస్తారు అది దాని ప్రేరణ మళ్ళించగలిగిన మన జనసేన ప్రకటి నుంచే నేను ఎందుకు ఈరోజు ప్రత్యేకించి మీరు గత కొద్ది రోజులుగా మీరు పడుతున్న శ్రమ శ్రమే మన సెక్యూరిటీ అందరికీ చెప్పినప్పుడు ప్రత్యేకించి నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నా గుండె నుంచి మీకు థ్యాంక్స్ చెప్పాలనుకున్నాను ఇంకా అంటే నాకు దాదాపు పదమూడు లక్షల మంది పదిహేను లక్షల మంది మనకు ఉన్నారు మన క్రియాశీల కార్యకర్తలు అంటే ఒక్కొక్క క్రియాశీలక కార్యకర్త అంటే మొన్న మధుసూదన్గా చంద యాక్టివ్ క్రియాశీల కార్యకర్త